తెలుగు సీరియల్స్లోనికి చాలామంది నటులు ఎంట్రీ ఇస్తున్నారు. అలా తమ చక్కని అందం, అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ చిన్ని. ఈ సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే ఈ సీరియల్లో చిన్నికి తండ్రిగా బాలరాజు పాత్రలో నటిస్తున్నాడు నటుడు వీరేన్ శ్రీనివాస్. వీరేన్ శ్రీనివాస్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీరేన్ శ్రీనివాస్ పుట్టి పెరిగింది హైదరాబాద్లో. ఇక వీరేన్ ఎంఎస్సి కూడా కంప్లీట్ చేశారు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొట్టమొదటిగా ఆయన కొన్ని సినిమాల్లో నటించారు. చిన్న చిన్న పాత్రల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన ఆయన ఆ తర్వాత బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. ఇక అలా బుల్లితెరపై మనసు మమత, అగ్నిపూలు, గంగా మంగ, సూర్యవంశం ఇలా ఎన్నో సీరియల్స్లో ఆయన నటించారు. ఇక రీసెంట్గా ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో అభిమన్యు పాత్రలో చాలా బాగా నటించాడు నటుడు వీరేన్. అయితే వీరేన్ చాలా వరకు విలన్ రోల్స్లోనే నటించారు. ఇక చిన్ని సీరియల్లో కూడా స్టార్టింగ్లో ఆయన విలన్ రోల్లోనే కనిపించారు. దీంతో ఇందులో కూడా నెగిటివ్ రోల్ అని అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు. కానీ రాను రాను వీరేన్ పాత్రని చాలా పాజిటివ్గా నడిపించారు. ప్రస్తుతం బాలరాజు పాత్రలో ఈ సీరియల్లో చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు నటుడు వీరేన్. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అమ్మ, నాన్న, అక్క, అన్నయ్య ఉన్నారు. ఇక ఆయనకి పెళ్లి జరిగింది. అంతేకాదు ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఇక వీరేన్ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకి ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇక సినిమాల విషయానికి వస్తే కరెంటు తీగ, మిస్టర్ దానయ్య సినిమాల్లో అయితే మంచి రోల్స్ ప్లే చేశాడు వీరేన్. మరి చిన్ని సీరియల్లో బాలరాజు పాత్రలో ఆకట్టుకుంటున్న నటుడు వీరేన్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.